కొన్ని రోజులుగా సినీ ఇండస్ట్రీలో వరుస వి- విషాదాలు అభిమానులను చాలా తీవ్రమైన దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. కొంతమంది వయసు మీద పడడంతో తుదిశ్వాస విడుస్తూ ఉండగా, మరికొంతమంది అనారోగ్య సమస్యలతో మృత్యువాత పడుతున్నారు. మరికొంతమంది చిన్న వయసులోని గుండెపోటుతో మరణించి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా సూపర్ డూపర్ సీనియర్ నటి అయిన రజిత గారి తల్లి స్వర్గస్థులయ్యారు. అసలు విషయంలోకి వెళ్తే టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ప్రముఖ నటిగా గుర్తింపు తెచ్చుకున్న రజితి రజిత గారు అందరికీ సుపరిచితురాలే. అసలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ పిన్నన్న, అమ్మన్న, లేకపోతే ఇంకా అత్తన్న, ఏ క్యారెక్టర్ అయినా సరే ఫస్ట్ గుర్తొచ్చే క్యారెక్టర్ ఆర్టిస్ట్లో రజితి రజిత గారు కూడా ఉ- ఉంటారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నం ఈమె తల్లి విజయలక్ష్మి గారు గుండెపోటుతో మరణించారు. ఆవిడ వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన తల్లి మరణించిన విషయాన్ని ఆవిడ జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఇదే విషయాన్ని రజిత గారు సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. అయితే విజయలక్ష్మి గారు ఎవరో కాదు, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కృష్ణవేణి రాగిణిలకు కూడా స్వయాన అక్క అవుతుందన్నమాట. అయితే ఇక విజయలక్ష్మి మృతికి ఎంతో మంది సినీ ప్రముఖులు సైతం ఆవిడ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. అదే సమయంలో రజిత ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే ఇక రజిత గారి గురించి చెప్పాలి అంటే ఆవిడ చాలా సినిమాలు చేశారు. దాదాపుగా కొన్ని వందల సినిమాల వరకు ఆవిడ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు కూడా ఆవిడ అడపా దడపా నటిస్తూనే ఉన్నారు, కానీ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదు.